హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ పెన్షనర్లకు అలర్ట్. మే నెల పెన్షన్లకు సంబంధించి ఇప్పుడే పెద్ద అప్డేట్ అయితే వచ్చింది. మరి పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోని తోటి పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నవారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాలకైతే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే AndhraPradesh రాష్ట్ర ప్రభుత్వ పెన్షనర్లందరికీ ఒక ముఖ్యమైన ప్రకటన. నెలవారీ పెన్షన్ పేస్లిప్స్కి సంబంధించి అలాగే పెన్షన్ జమ అయ్యే ప్రక్రియలో కొన్ని మార్పులు మరియు సమాచారం అయితే అందుబాటులోకి వచ్చాయి. మొదటగా పేస్లిప్స్ డౌన్లోడ్ ప్రారంభ తేదీ మరియు సమయం. ఈ నెల పేస్లిప్స్ సంబంధించి ఈరోజు అర్ధరాత్రి అయితే మనకు డౌన్లోడ్ చేసుకోవడానికి ఈ యొక్క నిధి పోర్టల్లో అవైలబుల్ అయితే ఉంటాయి. పెన్షనర్స్ తమ పేస్లిప్స్ని యథావిధిగా నిధి వెబ్ పోర్టల్ ద్వారా అయితే డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఈసారి పేస్లిప్స్లలో రాబోతున్న భారీ మార్పులు. తాజా నివేదికల ప్రకారంగా ఈ నెల పేస్లిప్లలో పెన్షనర్లు కొన్ని ముఖ్యమైన మార్పులను గమనించవచ్చు. అవి సివిపి రికవరీ పునఃప్రారంభము. గతంలో నిలిపివేయబడిన సివిపి కమ్యూటేషన్ రికవరీ ప్రక్రియ తిరిగి ప్రారంభం కాబోతున్నట్టు అధికారిక మెమో జారీ అయింది. ఇకపోతే రెండు రకాల కోతలు పేస్లిప్లో మనకు డిడక్షన్స్లో రెండు రకాల డిడక్షన్స్ అయితే కనిపించబోతున్నాయి. అదేంటంటే సివిపి రికవరీ, ఇది ప్రతి నెల జరిగే సాధారణ రికవరీ. సో ఎందుకంటే మనకు రీసెంట్గా హైకోర్టు ఇచ్చిన తీర్పు ప్రకారంగా కమ్యూటేషన్ మళ్ళీ 15 సంవత్సరాలకైతే పెంచడం జరిగింది కాబట్టి ఆ రికవరీ అనేది మే నెల నుంచే జరుగుతుంది కాబట్టి మే నెల పేస్లిప్లో అయితే రికవరీ అనేది ప్రారంభమవుతుంది. తర్వాత 6 నెలల బకాయిల రికవరీ. సో గత 6 నెలలుగా నిలిచిపోయిన సివిపి బకాయిలను రాబోయే 12 నెలల్లో సమాన వాయిదాలుగా పద్ధతిలో రికవరీ చేసే అవకాశం ఉంది. ఇకపోతే ఈ రికవరీ ప్రారంభమైందా లేదా బకాయిల రికవరీ ఎలా ఉండబోతుంది అనే పూర్తి స్పష్టత పేస్లిప్లో మాత్రమే లభిస్తుంది. ట్రెజరీ మరియు అకౌంట్స్ శాఖ నుండి ఈ మేరకు మెమో విడుదలైంది. డిఆర్ఎస్ రిలీఫ్ వివరాలు. మీ పేస్లిప్లో ఎంత శాతం కరువు భత్యం డిఆర్ వర్తింపజేస్తున్నారో స్పష్టంగా చూపించే అవకాశం ఉంది. సో ఇప్పటి వరకు ఈ సమాచారం స్పష్టత అంత స్పష్టంగా ఉండేది కాదు. కానీ ఈసారి నుంచి మనకు ఎంత డిఆర్ ఇస్తున్నారు అనేది మన పేస్లిప్లో 33.67% అనేది చూపించడం జరుగుతుంది. ఇకపోతే కమ్యూటేషన్ డిడక్షన్ పూర్తి వివరాలు. కమ్యూటేషన్ మొత్తం ఎప్పటి నుంచి ఎప్పటి వరకు కోత విధించబడుతుంది, నెలవారీ మొత్తం ఎటువంటి వివరాలు మరింత స్పష్టంగా పేస్లిప్లో అయితే మనకు పొందుపరుస్తాయన్నమాట, పొందుపరచడం జరుగుతుంది. సో కమ్యూటేషన్ రికవరీ అనేది ఎప్పుడు ప్రారంభమైంది, ఎప్పుడు ఎండ్ అవుతుంది అనేది డేట్స్ అయితే అవైలబుల్లో ఉంటాయి. ఇకపోతే పేస్లిప్‌లో తనిఖీ చేయవలసిన ముఖ్యమైన అంశాలు. పేస్లిప్‌లో డౌన్లోడ్ చేసుకున్న తర్వాత ప్రతి పెన్షనర్ క్రింది వివరాలను క్షుణ్ణంగా పరిశీలించాలి. మొదటిది వ్యక్తిగత వివరాలు. మీ పేరు, హోదా, పెన్షనర్ ఐడి సరిగ్గా ఉన్నాయా లేదా అనేది చెక్ చేసుకోండి. తర్వాత స్పౌస్ are family pension వివరాలు. అర్హత ఉన్న చోట ఈ వివరాలు సరిగ్గా ఉన్నాయా లేదా అనేది నిర్ధారించుకోండి. తర్వాత ఎర్నింగ్స్ మరియు డిడక్షన్స్. మీకు రావాల్సిన మొత్తం, అలాగే గ్రాస్ పేమెంట్, అలాగే డిడక్షన్స్, నెట్ పేమెంట్ ఇవన్నీ కూడా సరిచూసుకోవాలి. డిఆర్ చేరిక. ఎర్నింగ్ విభాగంలో మీకు వర్తించే డిఆర్ సరిగ్గా కలిసిందా లేదా అనేది చెక్ చేయండి. అదనపు క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ ఏక్యూపీ 80 సంవత్సరాలు దాటిన పెన్షనర్లకు వర్తించే ఏక్యూపీ మరియు ఆ మొత్తం సరిగ్గా జమ కాలేదో అయిందో లేదో చూసుకోండి. ఈ ఏక్యూపీకి కూడా డిఆర్ అయితే వర్తిస్తుందన్నమాట. అది కూడా వచ్చిందా లేదా అనేది చెక్ చేసుకోండి. ఇకపోతే సివిపి రికవరీ. డిడక్షన్లో భాగంగా సివిపి సాధారణ కోత మరియు బకాయిల రికవరీ వర్తిస్తే వివరాలకు జాగ్రత్తగా పరిశీలించండి. సివిపి గతంలో సివిపి రికవరీ ఆగిపోయిన తర్వాత ఇప్పుడు మళ్ళీ పునఃప్రారంభం అయినట్లుగా అయితే పేస్లిప్లో కనిపిస్తుంది. తర్వాత ఫామ్ 16 వివరాలు. ఆదాయపు పన్ను రిటర్న్స్ ఐటీఆర్ దాఖలు చేయడానికి ఫామ్ 16 చాలా ముఖ్యమైన డాక్యుమెంట్ అనమాట. సో పేస్లిప్లో దీనికి సంబంధించి ప్రాథమిక వివరాలు అయితే ఉన్నాయా లేదా అనేది సరి చూసుకోవాలి. ప్రతి నెల మీ యొక్క పేస్లిప్లోని అన్ని ఆర్థిక వ్యవస్థ వ్యక్తిగత వివరాలను క్షుణ్ణంగా పరిశీలించుకోవాలి. ఇది చాలా అవసరము. ఒకవేళ ఏమైనా వ్యత్యాసాలు ఉన్నట్లయితే మీ పేస్లిప్లో ఏమైనా వ్యత్యాసాలు ఉన్నట్లయితే లేదా మార్పులు గమనిస్తే వెంటనే మీ సంబంధిత డీడీఓను సంప్రదించండి, లేదా నేరుగా ట్రెజరీ అధికారులను కలిసి మీ యొక్క సమస్యను వివరించవచ్చు. ఐదవది జీతాలు మరియు పెన్షన్లు జమ ప్రక్రియ తాజా సమాచారము. బిల్లుల అప్లోడ్. డీడీఓలు పెన్షన్ బిల్లులను హెర్బ్ పేరోల్ నందు ఈ నెల 17వ తేదీ నుంచి 25వ తేదీ వరకు అయితే అప్లోడ్ చేయడం పూర్తయిపోయిందనమాట. అటువంటి బిల్లులన్నీ కూడా ఎస్టీఓ గారి పరిధిలోకి వెళ్ళి ఎస్టీఓ గారి అప్రూవల్ పొంది బిల్ నెంబర్స్ అయితే జనరేట్ కావడము, పేస్లిప్స్ డౌన్లోడ్ కావడం అయితే జరుగుతుంది. సో ఈ బిల్లులు సబ్ ట్రెజరీ ఆఫీసర్ గారి వద్దకు వెళ్ళి వారి ఆమోదం పొందిన తర్వాత బిల్ నెంబర్లు జనరేట్ అవుతాయి. పెన్షనర్ల డిమాండ్లు. చాలా కాలంగా పెన్షనర్లు తమ పేస్లిప్లలో కూడా బిల్ నెంబర్ను చూపించాలని అయితే డిమాండ్ చేస్తున్నారు. సో దీనివల్ల వారు తమ బిల్లు స్టేటస్ను స్వయంగా ట్రాక్ చేసుకోవడానికి వీలవుతుందన్నమాట. సో ప్రస్తుతం ఈ సౌకర్యం ఉద్యోగులకు ఎప్పటి వరకు పెన్షనర్ ఉద్యోగుల్లో ఉండేది, కానీ ఇప్పటి నుంచి పెన్షన్ బిల్లులో కనిపించడం అయితే లేదు. ఇకపోతే బిల్లులు ప్రస్తుతం ఎస్టీఓల పరిధిలో ఉన్నాయి. కొన్ని బిల్లులు ఇప్పటికే ఆమోదం పొంది ఉన్నాయి. మరికొన్ని బిల్లులు వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్.
స్టేజ్‌లో కూడా కొన్ని అయితే ఉన్నాయన్నమాట. సో, మాన్యువల్‌గా మన యొక్క పే స్లిప్స్ అయితే మనము డౌన్‌లోడ్ చేసుకోవాల్సి ఉంటుందండి ఎవ్రీ మంత్. ఇక వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ దశలో ఉన్న బిల్లులు సాధారణంగా ఈ యొక్క 31వ తేదీ సాయంత్రానికి నాటికి ఈకుబేర్ స్టేజ్‌కి అయితే వెళ్తాయి. ఈసారి పెన్షన్ల జమలో స్వల్ప ఆలస్యము. ఈ నెల పెన్షన్లు బ్యాంకు ఖాతాలో జమ కావడానికి కొద్దిగా ఆలస్యమయ్యే అవకాశం ఉంది. దీనికి ప్రధాన కారణాలు చూసుకున్నట్లయితే ఇటీవల నిధి భవన్‌లో జరిగిన అగ్ని ప్రమాదం సంఘటన కొంతమేర ప్రభావం చూపే అవకాశం ఉండవచ్చు. అలాగే జూన్ 1వ తేదీన ఆదివారం ప్రభుత్వ సెలవు దినం కావడంతో బ్యాంకులు పనిచేయవు. అందువల్ల ఆ రోజు కూడా జీతాలు, పెన్షన్లు జమ కావని చెప్పాలి. ఇక జనవరి 2వ తేదీన నుంచి యథావిధిగా జీతాలు, పెన్షన్లు జమ కావడం ప్రారంభమవుతుంది. కాబట్టి మీ పెన్షన్ బిల్లుల కదలిక, పేమెంట్ స్టేటస్‌లకు సంబంధించి తాజా సమాచారాన్ని ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా అయితే అందిస్తూనే ఉంటాను. సో, పెన్షనర్స్ అందరూ కలిసి ఈ యొక్క సమాచారం గురించి తమ పే స్లిప్స్ సకాలంలో డౌన్లోడ్ చేసుకొని అన్ని వివరాలను జాగ్రత్తగా సరిచూసుకోవాలని అయితే కోరటమైనది. ఏమైనా సలహాలు కానీ, సందేహాలు కానీ ఉన్నట్లయితే అధికారులను సంప్రదించడంలో వెనకాడకండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching this video.